ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to B L M media. నేను మీ యాంకర్ రచన. సో ఇప్పటికే క్లోజ్ చేద్దామని అనుకున్నా మొన్నటికే, కానీ మళ్ళీ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే పాపం సౌందర్య విషయంలో సరే ఓకే, హస్బెండ్ వైఫ్ మధ్యలో ఏం జరిగిందో ఏంటో ఆ దేవుడికి తెలుసు, కానీ పాపం నిజంగా చాలా అంటే చాలా నెగిటివ్ అయిపోయింది సౌందర్య ప్రస్తుతం. ఎందుకు అనంటే ఓకే, ఖచ్చితంగా బాధ అనేది ఉంటుంది. మొదటి నుంచి వాళ్ళ చిన్నప్పటి నుంచి కొంచెం దాదాపుగా చాలా ఇయర్స్ అవుతుంది వాళ్ళు లవ్లో ఉండి, తర్వాత ఇంట్లో ఒప్పించి చేసుకోవడం జరిగింది, అంతా హ్యాపీయే. కానీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు అయినా కూడా బాగానే మాట్లాడుకునే వాళ్ళము అని కూడా చెప్పడం జరిగింది సౌందర్య. సో అంటే చనిపోయినప్పుడు ఆ ఫ్రస్ట్రేషన్లో, సో అంటే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అనుకోండి, ఒకవేళ అబ్బాయి చనిపోతే అమ్మాయి తప్పే అంటారు, ఒకవేళ అమ్మాయి చనిపోతే అబ్బాయి తప్పే అంటారు. అది సహజం, మనం చూస్తున్నాము, జరిగేటి అన్నీ కూడా మనం చూస్తున్నాము. అంటే భార్య వల్ల భర్త చనిపోవడం, భర్త వల్ల భార్య చనిపోవడము, ఆ చంపేయడాలు ఇలాంటివి కామన్ అయిపోయినాయి ప్రస్తుతం మనకి. కానీ నిజంగా అసలు Gaddam Raju చనిపోవడం నిజం బాధాకరమే. సో అసలు ఆయన స్టెప్ అలా తీసుకోవడం వల్ల పాపం తనకు నెగిటివ్ అయిపోయింది నిజంగా. అంటే తనని ఆ బాధ నుంచి ఇక బయటికి ఎప్పుడు వస్తుందో అనే బాధ ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఉంది. ఎందుకనంటే ప్రస్తుతం ఉండడానికి కూడా ఓనర్స్ అంటే పాపం వాళ్ళు ఊరు నుంచి ఇక్కడికి బతకడం కోసం హైదరాబాద్కి రావడం జరిగింది. హైదరాబాద్ రెంట్ ఇంట్లో అంటే చిన్న ఇంట్లో ఒక రూము ఒక కిచెన్ ఉంటుంది. సో ఆ రూమ్లో ఉంటున్నారు. అంటే నార్మల్గా ప పనికి వెళ్తుంటారు మార్నింగ్ లేవగానే. కానీ ఎప్పుడైతే ఓనర్స్కి కూడా ఈ మ్యాటర్ తెలియదు ప వాళ్ళకి, అంటే ఎవరైనా కూడా పిలిచి చెప్పుకోరు కాబట్టి అలా మీడియా అందరము వెళ్ళడం వల్ల పాపం నిజంగా చాలా రిస్క్ అయిపోయిందనే చెప్పుకోవచ్చు తన లైఫ్కి. సో అంటే మనము ఎందుకు వెళ్ళాము అని అంటే అసలు మ్యాటర్ ఏంటి, సౌందర్యని ఎందుకు నెగటివ్ అవుతుంది, ఇప్పుడు సౌందర్య వల్ల చనిపోయినా అని తన భర్తే వీడియోలో చెప్పాడు మనకి, అందుకోసం వెళ్ళడం జరిగింది. కానీ ఏదో తనని నెగటివ్ చేద్దామని కాదు. ఒక అమ్మాయి తనకు లైఫ్ చాలా ఉంది, జాబ్ చేస్తుంది, మళ్ళీ బయటికి ముఖం ఎలా చూపించుకోగలుగుతుంది? ఓకే, మీడియా ఎందుకు వెళ్ళింది అని అంటే తను చెప్పడం వల్లనే వెళ్ళాల్సి వచ్చింది. అదే కాస్త వాళ్ళు రోడ్డు మీద పడతారు అనే ఉద్దేశం నిజంగా ఎవరికీ లేదు. కానీ ఎందుకనంటే మొన్న నేను వెళ్ళినప్పుడు వాళ్ళ అన్నయ్య కానీ సౌందర్య కానీ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఓనర్స్ కూడా ఫోన్ చేశారు, వాళ్ళ ఫోన్ కూడా రెస్పాండ్ అవ్వలేదు. సో వాళ్ళవి వాళ్ళకు ఉంటాయి అని అనిపించింది. సో అంటే తొందరపాటులో మనము ఏదైనా మాట్లాడగలుగుతాం, తొందరపాటులో ఏదైనా చేయగలుగుతాం. కానీ తర్వాత నిజంగా చాలా సఫర్ అవుతున్నారు ఇప్పుడు. అంటే ఓనర్స్ వాళ్ళు ఏంటి అని అంటే లాక్ ఉన్న తర్వాత వాళ్ళు లోపలికి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత డైరెక్ట్ ఓనర్స్ వాళ్ళు వచ్చి మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోండి, ఇక్కడ ఉండొద్దు అని అంటే, సొంత ఇల్లు అయ్యేది ఉంటే పక్కన వాళ్ళు డిస్టర్బెన్స్ అయినా కూడా ఏదైనా కూడా మన ఇల్లు అనేది ఉంటుంది. ఎక్కడి నుంచో ఊరు నుంచి వచ్చి ఇక్కడ చిన్న ఇల్లులో పని చేసుకోవడానికి వండుకుంటా వాళ్ళని వెళ్ళమంటే ఎక్కడికి వెళ్తారు? అంటే ఓనర్ని తప్పు అనట్లేదు నేను, ఓనర్ని నెగిటివ్ చేయాలని కాదు, కానీ ప్రస్తుతం కొంచెం టైం ఇవ్వాల్సింది. కొంచెం టైం ఇస్తే వాళ్ళు చూసుకోవడమో ఏంటో అనేది చూసుకునేవాళ్ళు. వెంటనే వెళ్ళిపోమంటే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు? ఇప్పుడు ఎంత వైరల్ అయిందో మనం అందరం చూసినాం. ఎక్కడికన్నా వెళ్దామన్నా కూడా ఎవరు ఇస్తారు? నిజంగా అసలు సిచ్యువేషన్ చూస్తే నిజంగా చాలా బాధేస్తుంది. అది ఏం జరిగిందో, ఎలా జరిగిందో, Gaddam Raju ఎలా అయిందో కానీ ఆ దేవుడికి తెలుసు. కానీ ఆయనే వెళ్ళిపోయాడు, కానీ తను చాలా సఫర్ అవుతుంది. ఇక్కడ ఉండడానికి ఇప్పుడు ఎవ్వరు ఇస్తారో అనే భయం కూడా ఉంది ప్రతి ఒక్కరికి. వాళ్ళకు కూడా అరే ఎవరైనా అడగదామన్నా కూడా అయ్యో మీరు వాళ్ళు కదా, ఖచ్చితంగా ఎంత వైరల్ అయిందో మనందరం చూసినాం కాబట్టి ఖచ్చితంగా అలా అనుకునే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, ఇవ్వని ఛాన్సెస్ కూడా ఉన్నాయి. పాపం వెళ్తే మళ్ళీ ఊరికి వాళ్ళ సొంత ఇల్లు ఉంటే ఊరికి వెళ్ళాలి తప్ప ఇక్కడ ఎవరిదన్నా అడుగుదాము ఎక్కడన్నా ఉందాము అన్నా కూడా ఇచ్చే సిచ్యువేషన్ లేదు పాపం. నిజంగా సౌందర్య విషయం నిజంగా బాధిస్తుంది. సో తనతో మాట్లాడదామని కూడా ఫోన్ చేసిన ఇంతకుముందు, ఫోన్ చేస్తే వాళ్ళ అన్నయ్య లిఫ్ట్ చేసిండు. పాపం తన సిచ్యువేషన్ ఎలా ఉందో అని మాట్లాడదాం అనుకున్నాను, కానీ వాళ్ళ అన్నయ్య ఒకటే మాట అన్నాడు. సో అది రికార్డింగ్ కూడా ఉంది, కానీ మనం రికార్డింగ్ పెట్టలేము బయటికి. ఒకటే అంటున్నాడు, అనవసరంగా మేడం మీరు ఫోన్ చేయకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి, ఆల్రెడీ మేము రోడ్డు మీద పడిపోయినాము, ఇక చేసేది ఏమీ లేదు, మీరు ఇట్లా ఫోన్ చేసి బలవంతంగా బలవంతం చేయొద్దు, మాకు మాకు ఫోన్ చేయకండి ప్లీజ్, మీడియా వల్ల ఇలా రోడ్డు మీద పడతాం అనుకోలేదు, రోడ్డు మీద పడేసిండ్రు అని అన్నారు. నిజంగా చెప్తున్నాను, మీడియా వాళ్ళు రోడ్డు మీద పడేయడానికి అలాంటి ఆలోచన ఎవ్వరికి ఉండదు. ఎందుకు అనంటే ప్రతి ఒక్కరూ తను నెగిటివ్ అయింది కాబట్టి పాజిటివ్ వేలో తన తప్పు ఏముందో, తన వాళ్ళ తన పేరు ఎందుకు చెప్పిండో అనే విధంగా వచ్చి మాట్లాడదామని అనుకున్నాం. కానీ ఈ సిచ్యువేషన్ అవుతుందని కూడా తెలీదు కదా. సో నిజంగా వాళ్ళ బాధ, నిజంగా అతను అలా మాట్లాడుతుంటే చాలా బాధ వేసింది నాకు.
అంటే వాళ్ళు ఏ సిచ్యువేషన్లో మనసులో నుంచి మాటలు అలా వచ్చినాయి? ఫస్ట్ అందరికి ఇచ్చారు, తర్వాత వాళ్ళు అంటే ఓనర్స్ వాళ్ళు అన్నారు, మీడియా వాళ్ళందరూ వస్తున్నారు, మా బిల్డింగ్ మొత్తం ఇలా తీస్తున్నారు అది ఇదని మాట్లాడినరు. అది కొన్ని రికార్డింగ్స్ కూడా విన్నాము. మీడియా వాళ్ళు వస్తే వాళ్ళని ఏం తీయట్లేదు కదా, తనని నెగిటివ్ అయింది కాబట్టి అసలు సిచ్యువేషన్ ఏంటి అని తెలుసుకోవడం కోసమే వచ్చినాం. సో నిజంగా వాళ్ళ అన్నయ్య మాట్లాడుతుంటే కూడా ఆవేదనలో నిజంగా ఒకటే ఆ మాట, నిజంగా మమ్మల్ని రోడ్డు మీద వేసిండ్రు, మాకు ఫోన్ చేయకండి అంటే నిజంగా లిటరల్లీ చాలా బాధిస్తుంది. అంత మాట ఎందుకు అన్నారు అని అంటే ఓనర్స్ వాళ్ళు లాక్ వేసేసారు. పాపం నిజంగా బాధపడకుండా చాలామందికి కూడా ఫోన్ చేసింది, మమ్మల్ని వెళ్ళిపోమంటున్నారు, మమ్మల్ని ఉండనిస్తలేరు అంటే ప్లీజ్ అంటే అర్థం చేసుకోండి, ఒక ఆడపిల్ల తను రేపు లైఫ్లో ముందుకెళ్ళాలి, జాబ్ చేయాలి. సో అయిందేదో అయిపోయింది, జరుగుతూ ఉంటాయి లైఫ్ అన్నప్పుడు ఏదో ఒకటి సిచ్యువేషన్స్ జరుగుతూ ఉంటాయి. కాబట్టి దయచేసి సౌందర్య విషయంలో కూడా చాలామంది ఏంటి అని అంటే చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాము, మంచి అమ్మాయి అది ఇదని కూడా చాలామంది చెప్పారు, వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు వీళ్ళు చెప్పారు. సో వాళ్ళేంటో వాళ్ళకి తెలుసు, కానీ మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం జరిగిందో మనం చూడం కాబట్టి ఆ దేవుడికి వదిలేయాలి మనము. కానీ దయచేసి ఒకటే చెప్తున్నాను నేను, వాళ్ళు చాలా అంటే చాలా బ్యాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళని బయటికి పొమ్మంటే బయటికి ఎక్కడికి వెళ్ళలేరు సిచ్యువేషను. ఇక దయచేసి వాళ్ళ విషయంలో అంటే సౌందర్య విషయంలో నిజంగా ఎవరైతే రాంగ్ అనుకుంటున్నారో దయచేసి తీసేయండి. ఎందుకంటే తను చాలా మంచిదని కూడా అక్కడ చెప్పారు కొందరు. కొందరు చెప్ అంటే కొందరు ఇప్పుడు మనం అందరికి నచ్చాలని లేదు, కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చపోవచ్చు కదా. అందరికి నచ్చాలంటే మనము మనం ఏమి ఇది కాదు కదా, కొందరికి నచ్చుతాము, కొందరికి నచ్చము. సో సౌందర్య విషయంలో కూడా ప్రస్తుతము చాలామంది కూడా పాజిటివ్గా ఉన్నారు. సో పాపం నిజంగా చాలా సఫర్ అవుతున్నారు. సో ఇలాంటి సిచ్యువేషన్ అంటే ఓనర్ వాళ్ళైనా కూడా ఎవరైనా కూడా చూసేవాళ్ళు కూడా సౌందర్యని కొంచెం అర్థం చేసుకొని వాళ్ళు ఎక్కడికి వెళ్ళని సిచ్యువేషన్ కాబట్టి ఓనర్స్ వాళ్ళైనా కూడా కొంచెం ఈ వీడియో చూసైనా కూడా అర్థం చేసుకుంటారు అని అయితే అనుకుంటున్నాను. నిజంగా వాళ్ళ సిచ్యువేషన్స్ వాళ్ళకి తెలుసు, నాలుగు గోడల మధ్యలో కాబట్టి మనకు ఆ సిచ్యువేషన్స్ ఏం జరిగినా మనకు తెలియదు. సో తను ఎంత ఫేస్ చేసిందో ప్రాబ్లమ్స్, తనతో వండుకుంటా ఇద్దరి మధ్య గొడవలు అవుతాయి, కానీ తను కూడా ఫేస్ చేసి ఉండొచ్చు ప్రాబ్లమ్స్. అందుకోసం తను కూడా బాధపడుతుంది, బాధపడకుండా అయితే ఎవ్వరు ఉండరు. తను ఒకటే అన్నది, పదకొండో రోజు అక్కడికి వెళ్తే తను భయపడ అంటే భయపడకుండా నేను వెళ్ళలేకపోతున్నాను, అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమవుతుందో అని. చివరిగా పదో పదో రోజు ఫోటో పెట్టి అన్ని పెట్టిన తర్వాత కార్యక్రమం అయిపోయినాక నేను ఊరెళ్దామని అనుకున్నా, కానీ అది కూడా చేయనీయట్లేదు అనే విధంగా కొన్ని బయట వీడియోస్ కానీ విన్నాను నేను. నిజంగా అది నిజంగా సౌందర్యకి నిజంగా చాలా అంటే చాలా బాధాకరమైన సిచ్యువేషన్ అది. తను అటు అంటే ఎటు కాకుండా ఉంది తను ప్రజెంట్. ఇటు ఉండలేదు, అటు పోలేదు, ఎటుగాని సిచ్యువేషన్. నిజంగా ఎంత సఫర్ అవుతుందో. నిజంగా మీడియా వచ్చినాము, నిజంగా సౌందర్య సారీ, మా వల్ల ఏమైనా తప్పు ఉంటే సారీ అని మేమే చెప్తున్నాము. ఎందుకంటే నిన్ను నెగిటివ్ చేయాలని కాదు, అసలు ఏం జరిగింది అనే విషయం తెలుసుకోవడం కోసం మాత్రమే రావడం జరిగింది. ఏదో మిమ్మల్ని ఇలా రోడ్డు మీద వేయడం కోసం అయితే అలాంటిదైతే మేము చేయడానికైతే రాలేదు. సో దయచేసి ఓనర్స్ అయినా ఎవరైనా కూడా దగ్ ప్లీజ్ దయచేసి వాళ్ళని అర్థం చేసుకోండి. ఆ సిచ్యువేషన్ నిజంగా ఎక్కడికి వెళ్ళామంటే వాళ్ళు రోడ్డు మీద అయితే ఉండలేరు పాపం, వాళ్ళు ఏదో బతుకు తెరువు కోసము హైదరాబాద్కు వచ్చి ఉంటున్నారు. సో ప్లీజ్ దయచేసి వాళ్ళని ఇబ్బంది పెట్టకండి. ఏదో అయింది ఏదో అయిపోయింది, వాళ్ళ లైఫ్ వాళ్ళ లీడ్ చేస్తారు వాళ్ళు, తను జాబ్ చేసుకుంటుంది. సో ముందు ముందు చాలా లైఫ్ ఉంది పాపం తనకి. సో ఖచ్చితంగా అర్థం చేసుకుంటారని అయితే నేను అనుకుంటున్నాను. సో వన్స్ అగైన్ నిజంగా సౌందర్య మేము వచ్చినందుకు ఇలా జరిగిందని మీ అన్నయ్య అన్నాడు కాబట్టి సో నేనైతే సారీ చెప్పుకుంటున్నాను. సో నువ్వు హ్యాపీగా ఉండాలి, ఏదో అయిందేదో అయిపోయింది. నిజంగా హ్యాపీగా ఉండాలి అంటే బాధ ఖచ్చితంగా ఉంటుంది, ఉండదని నేను చెప్తలేను. సో ఏమో ఇక నేనైతే ఏం చెప్పలేకపోతున్నా సౌందర్య, I'm sorry. So చూసాం కదా, సో ఇది జరిగింది. సో మళ్ళీ నెక్స్ట్ ఏమన్నా ఉంటే మళ్ళీ కలుస్తాము. అప్పటి వరకు చూస్తూనే ఉండండి బిఎల్ఎం మీడియా.